ఇంకోటి నమస్తే తెలంగాణ పేపరు, పదిహేను నెలల కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ పదిహేను నెలల పాలన జరిగింది. ఆ పదిహేను నెలల పాలనలో ఇక పెద్ద అక్షరాలు ఇచ్చిండు, ఒక్కట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షల కోట్లు ఇట్లా ఇట్లా కలిపి మొత్తం ఇచ్చిండు. పదిహేను నెలల్లో రేవంత్ చేసిన అప్పు అక్షరాల యాభై రెండు వేల కోట్లట. లక్ష యాభై రెండు వేల కోట్లు పదిహేను నెలల్లో రేవంత్ రెడ్డి అప్పు చేసిండు. రాష్ట్రంలో సాగు సంక్షోభం ఉన్నది, చక్రబంధంలో రైతాంగం అంటున్నారు. ఎండుతున్న రైతులను పంటలను కూడా కనీసం కాపాడడానికి ఆ పడరాని పాటు రైతులు పడతాండ్రు. ఒక రైతు అయితే ఆరు బోర్లు ఆరు బోర్లు వెయ్యి ఫీట్లు వేసిండట. నిజామాబాద్ రైతు విఫల విఫల గాథ. రోజు ఎనిమిది ట్యాంకర్ల పొలం ట్యాంకర్లు తెచ్చి పొలం జరుపుతున్న అన్నదాత. వేలేరు పెద్ద చెరువు నీరందక బీటలు వారిన పొలాలు, ఎస్ఆర్ఎస్పి నీళ్ల కోసం రెండు ఊర్ల రైతుల మధ్య ఘర్షణ, పసుపు రైతు ఆగ్రహం, మద్దతు ధర కోసం ఆందోళన, వడ్ల బోనస్ ఎప్పుడు ఇస్తారంటూ గద్వాలు కలెక్టర్ల ముట్టడి, నాసిరకం విత్తనం నష్టపోయిన భూపాలపల్లి రైతు పెండింగ్ బిల్లులు చెల్లించాలని పాడి రైతు రాస్తారోకో. మీరు చూద్దాం పాపం, కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను నెలల్లో లక్ష యాభై రెండు వేల కోట్ల అప్పు చేసింది. కనీసం అన్నదాతను పట్టించుకుంటలేదు, వాళ్ళకి నీళ్లు అందించలేదు, రైతులు ఇబ్బందులు పడతారు. ఒక్కొక్క రైతు ఏడెనిమిది బోర్లు వేసినా కూడా నీళ్లు అంతలేవు. ఒక రైతు అట పాపం ఆ ట్యాంకర్ తోటి నీళ్లు పారిస్తాడట, కానీ లేడు. రైతు ఆత్మహత్యలు కూడా జరుగుతాయి. ఇప్పటికే నాలుగు వందల నలభై ఐదు మంది మీ పదిహేను నెలల పాలనలో నాలుగు వందల నలభై ఐదు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ముప్పై లక్షల వరకు అప్పులు పాలైన యువ రైతు ఒక్కొక్క రైతు అప్పులు చేస్తారు, ఆత్మహత్యలు చేసుకుంటారు, కనీసం పట్టించుకుంటలేరు. నీళ్ళు ఇచ్చేందుకు శాతకాక నోటికొచ్చినట్లు మాట్లాడుతాండ్రు అని చెప్పేసి ఇది పెద్ద వార్త ఇచ్చిండ్రు. ఇక చూడాలి మరి ఎంతవరకు ఏం జరుగుతుంది, ప్రభుత్వం అప్పులేం తెస్తుంది ఇంకా. ఎందుకంటే రైతులకు నీళ్ళు ఇవ్వాలి. కేసీఆర్ ప్రభుత్వం ఏ రోజు కూడా పంటలు ఎండలేదు, కానీ ఈ రోజు ప్రతిరోజు రైతు ఇబ్బందులు పడుతున్నాడు. ప్రతిరోజు గురుకులాలలో ఏదో దిక్కున ఏదో ఒక కార్యక్రమం జరుగుతుంది. దీని ప్రభుత్వం ప్రభుత్వము చర్య తీసుకొని వాళ్లకు ఖచ్చితంగా న్యాయాన్ని అందించడానికి మీరు ముందుండాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది. ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉంది. లక్ష యాభై రెండు లక్ష యాభై రెండు వేల కోట్ల అప్పులు తెచ్చినటువంటి మీరు ఇలా రైతులు ఇబ్బందులు పడి అంత అప్పు కూడా జనాల మీద ఏమిస్తారే, మాకు అది రే ఇది రే అది రే ఇది రే అని చెప్పి జనాలు ఆగమై మీరు అప్పులు తెస్తారని మళ్ళీ ఇబ్బందులు పడుతున్నారు. ఎవరు వచ్చినా కూడా ఈ అప్పులు లేకపోతే బతికే సందర్భం, ఎందుకంటే వాళ్ళు ఉచితాలు ఇస్తామని చెప్పేసి అంటారు కాబట్టి మీరు భరించాల్సిన సందర్భం వస్తుందని చెప్పేసి జనాలు అనుకుంటా ఉన్నారు. ఇది పునరావృతం కాకుండా ప్రభుత్వాలు ఆలోచించాలని చెప్పేసి TRnijam నుంచి ప్రజలను కోరుతాను. ఇక పాపం రేషన్ డీలర్లకు కమిషన్ అందుక పరిశాన్ అవుతారని చెప్పేసి అదొక వార్త ఇస్తాను. చాలా చేస్తాం కానీ భూములు వేయమని చెప్పేసి నిన్న ఆ గ్రీవెన్స్ లో బాధిత రైతు ఆక్రోశం చేసిన చెప్పేసి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆందోళన నిర్వహించిన ప్రజావాణి ఫిర్యాదు ఇచ్చేసి మా భూములను బలవంతంగా గుంజుకోవద్దు, భూములు ఇయ్యమని చెప్పేసి పెట్రోల్ పోసుకుంటామని చెప్పేసి ఒక విజువల్ ఇక్కడ నమస్తే తెలంగాణలో వచ్చిండ్రు. ఎందుకంటే ఆ భూములను బలవంతంగా లేకుండా ఆత్మహత్య బలవంతంగా గుంజుకోకుండా సార్ రైతుల దగ్గర, మరి బలవంతంగా గుంజుకుంటామని చెప్పేసి అంత పెద్ద వార్త నిన్న కలెక్టర్ ముందట ఆత్మహత్య చేసుకోవాలని చెప్పేసి అంటారు. రైతులను బాగు చేయడానికి మీరు ఆలోచన, రైతు ప్రభుత్వం ఉండాలి, ప్రజాపాలన ఉండాలి. కాబట్టి ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి రైతుల పక్షాన పోరాడి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ హక్కుల కోసం మనకి ఏం కావాలో మీరు తీసుకుని వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి ఇది వాళ్ళ న్యాయం చేస్తారని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నా. మీరు మా ఛానల్ ఆదరించాలని చెప్పేసి TRnijam నుంచి ప్రజలను కోరుకుంటున్నాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. టీఆర్ నిజాన్ని సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి అది మేము ప్రజల పక్షమే, ప్రజలకు ప్రజల కోసమే మేము మాట్లాడతాం, ప్రజల ప్రజల పోరాటం ఆరాటంగా మేము స్వీకరిస్తామని చెప్పేసి మేము చెప్తాను. నిజం మా ఇజం కాబట్టి టీఆర్ నిజాన్ని మీరు సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.